హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో సింపుల్గా హెల్తీగా పల్లీలు అండ్ బెల్లంతో బర్ఫీ చేసి చూపిస్తాను. మీరు కూడా ట్రై చేయండి. సాఫ్ట్గా టేస్టీగా భలే ఉంటుంది. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి అప్పుడప్పుడు ఇలా హెల్తీగా చేసి పెట్టండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా రెసిపీ చూసేయండి. ఈ పల్లి బర్ఫీ కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలు వేసుకొని దోరగా వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇలా పల్లీల్ని వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకోవాలి. వీటిని బాగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారాక పొట్టు తీసేసుకోవాలి. ఇలా ఒక చాట్లో వేసుకొని గిన్నెతో ఇలా అన్నామంటే పొట్టు అంతా బయటకు వచ్చేస్తుంది. పొట్టు తీసుకున్న పల్లీల్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి 2 ఇలాచి వేసుకోవాలి ఫ్లేవర్ కోసం. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి పౌడర్ లాగా. మెత్తటి పౌడర్గా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్పు వరకు బెల్లము, పావు కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. మనం తీసుకున్న కప్పు పల్లీలకి హాఫ్ కప్పు బెల్లం అయితే సరిపోతుంది. బెల్లం అంతా బాగా కరిగిపోయి ఇలా బబుల్స్ వచ్చాక సిమ్ ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం పౌడర్ చేసుకున్న పల్లీల పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. సిమ్ ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, లేదంటే తొందరగా గట్టి పడిపోతుంది. ఇలా బాగా కలుపుకోవాలి. ఇది ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి సిమ్ ఫ్లేమ్లోనే. ఇలా కలుపుకుంటూ ఉంటే కొద్దిసేపటికి ఇది గట్టి పడిపోయి చూడండి ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకోవాలి. ఒక బటర్ పేపర్లోకి వేసుకోవాలి. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే ఆయిల్ కానీ గీ కానీ రాసిన ప్లేట్లోకి వేసుకోండి. కానీ బటర్ పేపర్లో వేసుకుంటే చాలా నీట్గా వస్తాయి పీసెస్. మనకు కావాల్సిన మందంలో ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అంతా స్ప్రెడ్ చేసుకొని పల్చగా ఒక ప్లేట్ పెట్టుకొని టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకున్నాక బటర్ పేపర్ తీసేసి పీసెస్ లాగా కట్ చేసుకోవడమే. మీరు చాక్తో కట్ చేసే పని అయితే చాకుకి గీ అప్లై చేసి కట్ చేయండి, అతుక్కోకుండా నీట్గా వస్తుంది. ఇలా లేదంటే దారంతో అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న దారం తీసుకొని ఇలా కట్ చేసుకుంటే నీట్గా వచ్చేస్తాయి సింపుల్గా.
మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నిజం చెప్పాలంటే అచ్చం జున్ను జున్ను టేస్ట్లో ఉంటుందండి. చాలా బాగుంటుంది బర్ఫీ. పాకం కూడా అవసరం లేదు. 10 అంటే 10 నిమిషాల్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏదైనా స్వీట్ తినాలనిపించినా, పిల్లలు ఏదైనా స్నాక్స్ అడిగినా ఇలా చేసి పెట్టండి. హెల్తీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఈ హెల్తీ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.